నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Bhavani. ఈరోజైతే chicken బిర్యానీ చేసి మీ ముందుకు తీసుకొచ్చానండి. పొడి పొడిగా ఎంత బాగుందో చూడండి. బిర్యానీ మాత్రం సూపర్గా వచ్చిందండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. నేనైతే ఆగలేకపోతున్నానండి. ఇల్లంతా మంచి స్మెల్తో నిండిపోయింది బిర్యానీ. బిర్యానీ అయితే వేడి వేడిగా తింటున్నానండి. అలా అండలో నుంచి తీసుకొని అప్పటికప్పుడు తింటూ ఉంటే లుట్టలేసుకుంటా తినచ్చండి, అంత బాగుంది. ఇందులోకి నేనైతే పావు కేజీ వరకు అంటే 250 గ్రామ్స్ వరకు ఉల్లిపాయలను పొడుగ్గా కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ లీటర్ వరకు ఆయిల్ అయితే వేసుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక మంచిగా వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసేసుకొని రెడ్గా ఫ్రై చేసుకోవాలండి. దగ్గర ఉండే ఉల్లిపాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఇందులో కావాలనుకుంటే కొంచెం సాల్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు ఎంత మంచిగా ఫ్రై అయితే టేస్ట్ బిర్యానీ అంత బాగుంటుంది. అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉల్లిపాయ ముక్కలను అయితే ఫ్రై చేసి పెట్టేసుకోవాలండి. అప్పుడే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. chicken అయితే 1 కేజీ తీసుకున్నానండి. 1 కేజీ chicken తీసుకొచ్చి 3-4 టైమ్స్ కొంచెం సాల్ట్ వేసి మంచిగా కడిగిన తర్వాత వాటర్ లేకుండా బిర్యానీ అండలో వేసుకోవాలి. బిర్యానీ అండ మాత్రం మందంగా ఉండేలా చూసుకోవాలి. ఇందులోకి 1 లీటర్ వరకు పెరుగునైతే వేసేస్తున్నానండి. పెరుగు పుల్లగా ఉంటే హాఫ్ లీటర్ వేసుకోవాలి, తీయగా ఉంటే 1 లీటర్ వేసేసుకోవాలి. నా దగ్గర పుల్లటి పెరుగు లేదు, తీయ పెరుగే ఉంది. నేను 1 లీటర్ని వేసేస్తున్నాను. ఇందులోకి మనం కారము ఉప్పు తగినంతగా వేసేసుకోవాలి. మీ కారాన్ని బట్టి మీరు వేసేసుకోండి. నేనైతే 2 స్పూన్ల వరకు కారము, 1.5 స్పూన్ వరకు సాల్ట్, 1 స్పూన్ వరకు పసుపు, జీలకర్ర పౌడరు వేంపి తీసుకోవాలి, సోంపు పౌడరు వేంపి తీసుకోవాలి, ధనియాల పౌడరు వేంపి తీసుకోవాలి, గరం మసాలా పౌడరు కూడా నేను ఇంట్లోనే తయారు చేశాను. కొంచెం వేంపి అంటే మరీ వేంపి కాదండి, వేంపే తీసుకోవాలి. 2 స్పూన్ల వరకు జీరా పౌడరు, 2 స్పూన్ల వరకు సోంపు పౌడరు, 3 స్పూన్ల వరకు ధనియా పౌడరు, 1 స్పూన్ వరకు గరం మసాలాని వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా క్రిస్పీగా చేతితో నలిపి వేసేసుకోవాలి. 3 పచ్చిమిర్చిని చీల్చి వేసేసుకోవాలి. ఒక కట్ట కొత్తిమీరను కట్ చేసి వేసేసుకోవాలి. ఒక కట్ట పుదీనాను కట్ చేసి వేసేసుకోవాలి. ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని 2 స్పూన్ల వరకు వేసేసుకోవాలి. హాఫ్ ముక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలండి. ఇలా నిమ్మరసం పిండుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్ని హాఫ్ వరకు వేసుకోవాలి. మిగతా ఆయిల్ పక్కన పెట్టేసుకోవాలి. మరొక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. చికెన్ని మంచిగా పిసుకుతూ మంచిగా మసాలాలంతా పట్టేలా, పెరుగు అంతా పట్టేలా మంచిగా కలుపుకోవాలండి. అప్పుడే బిర్యానీ చాలా బాగా వస్తుంది. కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, ఒక 10 మినిట్స్ అయినా ఒక 5 మినిట్స్ అయినా మంచిగా కలుపుకోవాలండి. నిదానంగా కలుపుకోవాలి. బిర్యానీకి టెన్షన్ పడితే పని ఉండదు. త్వరగా చేయాలని ఆతృత ఉంటే సరిపోదు. బిర్యానీ మాత్రం నిదానంగా చేయాలండి. ఆకలి అవుతుంది కదా అని అలా హడావిడిగా చేస్తే బాగా రాదు. బిర్యానీ మాత్రం నిదానంగా చేసుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 1 kg చికెన్కి 1 kg basmati రైస్ని అయితే తీసుకున్నానండి. రైస్ని మంచిగా కడగాలండి. బియ్యాన్ని మంచిగా పిసకాలి. పిసికిన తర్వాతే 2 టైమ్స్ అయినా 3 టైమ్స్ అయినా మంచిగా కడగాలి. లేదంటే రైస్ స్మెల్ వస్తుంది. బియ్యం ఎంత మంచిగా కడిగితే రైస్ అంత బాగా వస్తుంది. వాటర్ నింపి పక్కన పెట్టేసుకోవాలి. రైస్ ముందే అరగంట ముందే నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నె స్టవ్ పైన పెట్టేసుకొని 2 లీటర్ల వరకు వాటర్ని పోసుకోవాలి. ఇందులోకి 3 బగారి ఆకుల్ని వేసుకోవాలి. ఒకటి జాపత్రి, ఒకటైనా రెండైనా పెద్దగా ఉంటే జాపత్రి వేసుకోవాలి. బిర్యానీ పువ్వుని వేసుకోవాలి. మరాఠీ మొగ్గని వేసుకోవాలి. 5 లవంగాలని వేసుకోవాలి. 3 స్టార్ని వేసేసుకోవాలి. ఒక 7అయినా 8అయినా కుదిరితే 5అయినా ఇలాచీలను వేసుకోవాలి. 2 ఇంచుల వరకు దాల్చిన చెక్కను వేసుకోవాలి. 1 స్పూన్ వరకు సాజీరను వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. హాఫ్ ముక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి. హాఫ్ ముక్క మనం చికెన్లో పిండాము. హాఫ్ ముక్క ఇలా వాటర్లో, బగారు వాటర్లో పిండుకోవాలి. మంచిగా మరిగించుకోవాలి. మంచిగా మరుగుతేనే మసాలాలు మంచిగా ఉడుకుతాయి. రైస్ని ఒకసారి మనం గోరుతో గిల్లి చూస్తే రైస్ మంచిగా ఇరిగినాయి అనుకో, బియ్యం నానినట్టు ఇలా త్రుంచి చూడాలి. అప్పుడే మనము వాటర్లో వేసుకోవాలి. ఇలా వాటర్ మంచిగా మరిగేటప్పుడు నానబెట్టిన రైస్ని వాటర్ అంతా వంపేసి రైస్ని అంతా వేసేసుకొని గరిటెతో ఒకసారి కలుపుకుంటూ రైస్ని వేసేసుకొని మూత పెట్టేసుకొని రైస్ని ఉడికించుకోవాలి. ఇలా మూత తీసుకొని మళ్ళీ ఒకసారి రైస్ని కలపాలండి. లేదు అంటే కింద ఉడుకుతుంది, పైన ఉడకదు, చూసుకోవాలి. రైస్ని ఇలా 3-4 టైమ్స్ అయినా మంచిగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనం ఒక 50% ఉడికితే చాలండి, మరీ ఎక్కువగా ఉడకనివ్వకుండా చూసుకోండి. ఇలా ఉడికితే చాలు. చూడండి, నేను చేతితో ఇలా నొక్కుతున్నాను కదండి. అలా నొక్కినప్పుడు అన్నము 2 ముక్కలు అవుతుంది కదా. అలాంటి టైంలో చికెన్ని మంచిగా మ్యారినేట్ చేసుకున్నాం కదా, అలాంటప్పుడు మనం ఉడికించిన అన్నాన్ని అంతా వేసేసుకోవాలండి. అన్నము ముద్దలు ముద్దలుగా వేయకుండా ఇలా జాలి గరిటెతోనైనా జల్లి గంటెతోనైనా చల్లుతూ వేసేసుకోవాలండి. చల్లుతూ వేసేసుకుంటేనే అన్నం ముద్దలు ముద్దలుగా కాకుండా పొడి పొడిగా వస్తుంది.
ఇలా అన్నాన్ని మాత్రము జాగ్రత్తగా వేసుకోవాలండి, లేదంటే మెత్తగా అయ్యే ప్రమాదం ఉంటుంది. అన్నము 75% కాదండి, 50% ఉడకాలి. 75% ఉడికితే మనము ఆవిరిలో పెట్టినప్పుడు మెత్తగా అయిపోతుంది, చూసుకోండి. 50% ఉడికితే చాలండి. ఇప్పుడు అన్నం వేసుకున్నాం కదా, దానిపైన ఉల్లిపాయ ముక్కలు చేయితో నలిపి వేసేసుకోవాలి. చూడండి, నేను చేయితో నలిపి వేసేటప్పుడు ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. ఉల్లిపాయ ముక్కలు చేయితో నలిపితే ఎంత క్రిస్పీగా సౌండ్ వచ్చిందో అలాంటిగా ఉండాలి, అలా ఉండాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టిన కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోవాలండి. ఈ స్టెప్లో నెయ్యిని వేసుకోవడం వల్ల బిర్యానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ అన్నాన్ని మరొక లేయర్గా వేసేసుకోవాలంటే మరొక స్టెప్పు వేసేసుకోవాలి. అన్నం అంతా ఇలా ఒక స్టెప్పు వేసేసుకున్న తర్వాత బిర్యానీ అండకి మంచిగా పట్టేలా చూసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని మళ్ళీ చేతితో నలిపి వేసేసుకోవాలి. ఇలా చేతితో నలిపి వేసేసుకుంటేనే బిర్యానీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఒక ముక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. అప్పుడే అన్నం పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నిమ్మరసాన్ని పిండుకున్న తర్వాత అన్నాన్ని మళ్ళీ పైన వేసేసుకోవాలండి. ఇలా చూడండి, ఇప్పుడు నేను థర్డ్ టైము అన్నం వేయడము మూడోసారి వేస్తున్నాను చూడండి. అడుగున చికెన్ వచ్చింది. 2 సార్లు నేను ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు ఒకసారి నెయ్యి వేసాను, ఒకసారి నిమ్మకాయ పిండాను. ఇప్పుడు లాస్ట్గా మళ్ళీ ఉల్లిపాయ ముక్కల్ని వేసేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, ఉల్లిపాయ ముక్కలు చేతితో నలిపి వేసాను. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన మళ్ళీ నెయ్యిని వేసేసుకోవాలి. నెయ్యిని 2 టైమ్స్ వేసాను చూడండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఉంది కదా, ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసిన ఆయిల్ని మొత్తం పైన వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అన్నాన్ని పైన వేసేసుకోవాలి. మనం అవన్నీ వేసాం కదా, మిగతా అన్నాన్ని కూడా కొంచెం మిగిలించుకోవాలి. ఎప్పుడైనా అన్నాన్ని ఇలా మొత్తం కవర్ చేసేసుకోవాలి, స్మెల్ బయటకు పోకుండా ఇలా కవర్ చేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఫుడ్ కలర్ని వేసేసుకోవాలి. బిర్యానీలోకి ఫుడ్ కలర్ వేయడం వల్ల చూడడానికి చాలా టెంప్టింగ్గా ఉంటుంది. తినడానికి కూడా పిల్లలు, పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బిర్యానీ కలర్తో టేస్ట్ వస్తుందని నేను చెప్పలేను, మనం చేసే దాన్ని బట్టి ఉంటుంది. కానీ చూడడానికి లుక్ కూడా ఉండాలి కదండి. టేస్ట్ కూడా ఎంత బాగుంటుందో చూడడానికి లుక్ కూడా అంతే బాగుండాలి. వావ్, బిర్యానీ రెడీ అయిపోయింది చూడండి. ఎంత పొడి పొడిగా ఎంత బాగుందో చూడండి. చూస్తుంటే నోరూరుతుందా? ఇంకా లేట్ ఎందుకంటే వచ్చేయండి, మీకు కూడా పెడతాను. చాలా చేశాను నేనైతే, ఫుల్గా ఉంది బిర్యానీ మాత్రము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్మెల్తోనైతే ఇంకా నేను చచ్చిపోతున్నాను. వేడి వేడిగా ప్లేట్లో వేసేసుకుంటున్నానండి. నేను ఆగలేకపోతున్నాను, తినేస్తున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది. పీసెస్ కూడా మెత్తగా ఉడికాయి, బిర్యానీ కూడా పొడి పొడిగా వచ్చింది.
వావ్! ఎంత కమ్మగా ఉందో అమ్మా! ఉల్లిపాయ ముక్కలు ఏవి పెట్టుకోవాలన్నా నాకు ఆగలేకపోతున్నాను. నేనైతే తినేస్తున్నాను. అంత బాగుందండి. నేను చేసిన ఈ వీడియో షేర్ చేయడము మర్చిపోకండి, లైక్ కొట్టడము మర్చిపోకండి. Thank you for watching.